హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండ్రా? ఇది వచ్చేసి ఆదివారం రోజు మధ్యాహ్నం తీసిన వ్లాగు. అంటే ఆదివారం రాత్రి నేను ఉజ్జయినికి పోతున్నానని చెప్పా కదా, ఆ రోజు మధ్యాహ్నం నుంచి తీశాను. ఇంకా నేను ఆదివారం రాత్రి పోతే శుక్రవారం పొద్దున వస్తాను. నేను అక్షిత ఇద్దరం పోతున్నాము. ఇంక ఇంట్లో ఎవరు లేకపోతే మొక్కలన్నీ ఎండకి చచ్చిపోతాయని చెప్పి అన్నిటికి ఒకసారి నీళ్లు పోసేసి ఇక్కడ తగిలిచున్నవన్నీ తీసి ఇక్కడ పెట్టేశాను. ఇంకపోతే ఇంట్లో అక్కడక్కడ మనీ ప్లాంట్లు పెట్టున్నా కదా, డోర్లు అన్నీ క్లోజ్ చేస్తే సక్కి అవి కూడా కమిలిపోయినట్టు పోతాయని అన్నీ తెచ్చి ఇక్కడ బాల్కనీలో ఉంచాను. మీరు చూసే ఉంటారు, ఇక్కడ గ్రిల్స్కి తగిలిచ్చుండే అన్నీ తీసేసాను. ఇంకపోతే సాయంత్రము ఫ్రెష్ అయిపోయి వచ్చాను. తలస్నానం చేసేసి మంచిగా మాకు ట్రైన్ వచ్చేసి 8 గంటలకి, ఇప్పుడు 6:20 అయిపోయింది. కనీసం 7:30 కన్నా ఇంట్లో బయలుదేరాలి. ఇంకా చూడండి అక్కడ ఒకటి అక్కడ ఒకటి సోపు పేస్టు ఇంకా పెట్టలేదు. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడి గది తుడిచాను. ఇంక పోయి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేసిన తర్వాత ఇంకా మిగిలిన ఏమన్నా ఉంటే సర్దుకోవాలి. ఈరోజు రాత్రికి ఎక్కితే 8 గంటలకి, సోమవారం రోజు రాత్రి 9 గంటలకి ఉజ్జయినిలో దిగుతాము. ఇంకా జడేసుకున్నాను, దీపారాధన చేశాను, అన్నీ సర్దేశాను. అక్షిత కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేసాము. తినేసి గిన్నెలు కడిగేసి అన్నీ ఆడాడు సర్దేసి బయలుదేరుతా ఉన్నాను. ఒక రోజంతా 24 గంటలు ట్రైన్లో ఉండాలంటే కొంచెం కష్టమే నాకైతే. అసలు ఓసిడి, ఎక్కడ కూర్చోవాలన్నా తుడుచుకుంటానే ఉంటాను పొద్దుగూకులు. ఇంకా వాష్రూమ్కి వెళ్ళాలన్నా దేనికన్నా ఇబ్బందే ట్రైన్లో. ఇంకా చేసేది ఏం లేదు కదా, కొన్ని కావాలంటే కొన్ని సర్దుకోవాలి. దానికి తోడు శివయ్య దగ్గరికి వెళ్ళాలంటే నేను దేనికైనా తట్టుకుంటాను. అనంగనంగా వచ్చింది అవకాశము. మాకు తెలిసిన వాళ్ళు వెళ్తూ ఉంటే అందరం కలిసి 11 మంది వెళ్తున్నాము ఇప్పుడు ఉజ్జయినికి. మా ఇద్దరితో కలిపి 11 మంది. ఇంక మొత్తానికి వాళ్ళ కారులోనే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ వచ్చే వరకు ఇక్కడ నించొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇదిగో వీళ్ళందరూ మాతో పాటు వచ్చేవాళ్ళే, ఇంకా కొంతమంది రావాలి. నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనిపించింది. విడిగా నేనైతే పోయేది లేదు, చూసేది లేదు. నాకైతే ఎంత ఎగ్జైటింగ్ ఉందో టికెట్లు బుక్ చేసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందా డేటు, ఎప్పుడెప్పుడు వెళ్దామా, 18వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్దామా అని. మొత్తానికైతే ఈరోజు కుదిరింది. చాలా సంతోషంగా అయితే ఉంది. ఇంకా ట్రైన్ ఎక్కాక చూస్తే మాకు విండో సైడు అక్షితకి నాకు ఇంకా అటుపక్క ఉంటాయి కదా రెండు సైడ్లు సీట్లు, వాటిల్లో కూర్చున్న వాళ్ళు గలబా చేస్తున్నారు. వాళ్ళ దెబ్బకు అసలు ఉండే వల్ల లేదు. రాత్రి అంతా నిద్రే లేదు. అర్ధరాత్రి 1 గంటకు లేచి లైట్లు వేసి ఏందో పిల్లలు గోల గోల చేస్తుంటే కనీసం పిల్లలు గోల చేసేటప్పుడు కంట్రోల్ అయినా చేస్తాను. నేనైతే అస్సలు ఊరుకోను. బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు గలబా చేస్తే అక్షిత వాళ్ళని అయితే తిట్టేస్తాను. ఇంకా మాట వినకపోతే కొట్టైనైనా కొట్టేస్తాను. కానీ ఆమె ఏందంటే వాళ్ళు గోల చేస్తుంటే సీరియల్ చూసుకుంటా ఉంది ఫోన్లో. నిద్ర పట్టక పట్టక ఎప్పుడుకో పడుకొని పొద్దున్నే 4:30కు లేసాను. మాతోటి వచ్చిన వాళ్ళు అయితే ఫుడ్ మేమే తెస్తామన్నారు. ఇంకా మమ్మల్ని ఏం తేవద్దన్నారు, అందుకే నేనేం తీసుకెళ్ళలేదు. ఇంక పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద వాళ్ళే ఇచ్చారు బ్రెడ్ ఇంకా కీరా ముక్కలు ఇచ్చారు. ఇంకా ఇది తినేసి ఇంకా మధ్యాహ్నం అంటే పులిహోర తిన్నాము. అక్కడక్కడ వర్షాలు కూడా పడినాయి. ఇది చూసారా టన్నలు. ఈ టన్నెల్ చూడంగానే 7-8 టన్నెళ్ళు తగిలినాయి దారిలో. ఇది చూడంగానే నాకు సరిలేరు నీకెవ్వరు అనుకుంటా మహేష్ బాబు మూవీ అయితే గుర్తొచ్చింది. మొత్తానికి రాత్రి 9 గంటలకైతే ఉజ్జయినిలో దిగాము. ఈ లోపే వాళ్ళు దిగుతారేమో కొంచెం సేపు అన్నా ప్రశాంతంగా ఉంటాం అనుకుంటే వాళ్ళు మాతో పాటే దిగారు. మా పక్కన ఉన్నోళ్ళు, ఇదిగో నా ముందు పోయే అబ్బాయి వాళ్ళతోటి ఉన్నోడే. ఏం గలబా చేశారో మరి. ఇంట్లో ఎట్టయినా ఉండొచ్చు కానీ బయటికి వెళ్ళినప్పుడు గమ్మునుండాలన్న సెన్స్ కూడా లేదు వాళ్ళకి. చేసేది ఏముంది, ఇట్టంటి వాళ్ళు అప్పుడప్పుడు జీవితంలో తగులుతూనే ఉంటారు, తప్పదు మరి. ఇంకా ఉజ్జయినిలో దిగాక స్టేషన్లోంచి బయటికి వెళ్తున్నాం. ఇక్కడ బాగా 2 రోజుల నుంచి వర్షాలు అయితే ఫుల్గా పడినట్టున్నాయి. రోడ్లన్నీ డ్రైనేజ్ స్మెల్, అసలుకి డ్రైనేజ్ మొత్తం బయటికి వచ్చేసింది. రోడ్లు చూడండి ఎట్టున్నాయో, ఎక్కడ పట్టినా నీళ్లు నిలబడిపోయి, నీళ్ళు నిలబడేది ఎట్టన్నా కానీ వాసన భయంకరంగా వస్తుంది, బురద వాసన కాలువలు అవన్నీ తట్టుకోలేకపోయాం మేమైతే. నిజంగా స్టేషన్ దగ్గర నుంచి దగ్గరేనమాట మేము బుక్ చేసుకున్న హోటల్ అయితేను. ఇంకా అక్కడికి పోతా ఉన్నాము. పోతున్నా కానీ దారిలో కూడా చినుకులు పడతానే ఉన్నాయి. ఇంకా అందరం అట్టే పోతా ఉన్నాం నడుచుకుంటా. మొత్తానికి హోటల్ రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పైన ఏమో హోటల్ ఉంది, కింద గాజుల షాప్ పెట్టున్నారు. ఇంకా పోంగానే వాళ్ళు రూమ్స్ కోసం ఆధార్ కార్డులు అవన్నీ జెరాక్స్లు తీసుకునేసరికి మన వాళ్ళు గాజులు మొత్తం చూసేసారు. ఒక trip మళ్ళీ రేపు కొనుక్కోవచ్చులే అనుకున్నాము. ఇంకా మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇది. నేను అక్షిత ఈ రూమ్లో ఉన్నాము. ఇంకా ఈ కాక ఇంకా 2 రూములు తీసుకొని మిగతా వాళ్ళందరూ దాంట్లో ఉన్నారు. రూమ్స్ ఎట్టుంటాయో ఏమో అనుకున్నాం కానీ చాలా నీట్గా ఉన్నాయి, పర్లేదు అనిపించింది. మాత్రం ఉంటే ఉండొచ్చు. ఇంకా నైట్ డిన్నర్లోకి అక్కోళ్ళే చపాతీలు ఇచ్చారు. తినేసి ఫ్రెష్ అయ్యి నిద్రపోతే పొద్దున్నే లేచి దర్శనానికి వెళ్ళాలి. ఉంటా మరైతే.